ఓం శరవణ భవ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో తమిళనాడులోని తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన సనాతన ధర్మంలో ఎన్నో మహిమాన్వితమైన ఆలయాలున్నాయి. వాటిలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు కొండపైనే కొలువై ఉంటాయి. కానీ తమిళనాడులోని తిరుచెందూర్ క్షేత్రం మాత్రం సముద్ర తీరంలో వెలసి తన ప్రత్యేకతను చాటుకుంది. సముద్ర కెరటాలు ఆ ఆలయ గోడలను తాకుతూ ఉంటాయి. ఈ రోజు మనం ఈ అద్భుతమైన శక్తివంతమైన తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి పూర్తి చరిత్ర, స్థల పురాణం, విశిష్టతలు మరియు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. తిరుచెందూర్ వెళ్లే మార్గంలో రోడ్ సైడ్ ఉప్పు తయారు చేయడం చూడొచ్చు. ఇక్కడ కనిపించేదంతా ఉప్పే. తిరుచెందూర్ వెళ్ళేటప్పుడు మనకి రోడ్ సైడ్ ఈ విండ్ ఫార్మ్స్ కనిపిస్తాయి. ఈ తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం రామేశ్వరం, మదురై, కన్యాకుమారి మధ్యలో ఉంటుంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి అనేది వీడియో చివరిలో చెబుతాను. ఈ క్షేత్ర విశిష్టత గురించి చూస్తే షణ్ముఖుని ఆరు ఆలయాలలో ఒకటి. తమిళనాడులోని ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలను Aarupadai Veedu అని అంటారు. అవి తిరుప్పన్కుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని, పలముదిరిచోలై. ఈ ఆరు క్షేత్రాలలో తిరుచెందూర్ ఒక్కటి మాత్రమే సముద్ర తీరంలో ఉన్న ఏకైక ఆలయం. ఇది తమిళనాడులోని తూత్తుకుడి జిల్లాలో ఉంది. తిరునల్వేలి నుండి సుమారు సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ ఆలయం సుబ్రహ్మణ్య స్వామి శక్తికి, విజయ ఘనతకి ప్రతీకగా నిలుస్తుంది. ఇప్పుడు ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వం శూరపద్ముడు అనే రాక్షసుడు తన సోదరులు అయిన సింహముఖుడు, తారకాసురులతో కలిసి ముల్లోకాలను పాలిస్తూ ప్రజలను, దేవతలను హింసించేవాడు. వారు శివుని నుండి వరం పొందినందున ఎవ్వరికీ ఓడిపోని శక్తి కలిగి ఉండేవారు. వారి అరాచకాలు తారాస్థాయికి చేరడంతో దేవతలు పరమశివుని శరణు కోరారు. పరమశివుని అంశ నుండి ఆవిర్భవించిన కుమారస్వామి దేవసేనానిగా శూరపద్ముని సంహరించడానికి తిరుచెందూర్ వచ్చాడు. ఇక్కడ స్వామివారు అసుర సంహారానికి బయలుదేరే ముందు శివుణ్ణి పూజించిన పవిత్ర క్షేత్రం ఇది. స్వామివారు అసుర సంహారానికై ఆరు రోజుల పాటు భూమిపైన, సముద్రం పైన, ఆకాశం పైన భీకర యుద్ధం చేశాడు. యుద్ధంలో శూరపద్ముని తప్ప మిగిలిన రాక్షసులందరినీ సంహరించాడు. శూరపద్ముడు సముద్రానికి దగ్గరలో ఒక పెద్ద మర్రి చెట్టు రూపంలో దాక్కున్నాడు. ఇప్పుడు స్వామివారు ఇంద్రుణ్ణి తన వాహనంగా చేసుకుని తన శక్తివంతమైన ఆయుధమైన వెల్ అంటే బల్లెంతో ఆ మర్రి చెట్టును రెండు ముక్కలుగా చీల్చాడు. అప్పుడు ఆ మర్రి చెట్టు రెండు భాగాలు కాగా ఒక భాగం అందమైన నెమలిగా, మరో భాగం కోడిపుంజుగా మారాయి. శూరపద్ముని కోరిక మేరకు కుమారస్వామి ఆ నెమలిని తన వాహనంగా, కోడిపుంజును తన జెండా చిహ్నంగా స్వీకరించాడు. ఈ అద్భుతమైన విజయం జరిగిన రోజునే Skanda షష్ఠి పండుగగా ప్రతి సుబ్రహ్మణ్య ఆలయంలో జరుపుకుంటారు. ఇప్పుడు ఆలయ నిర్మాణ శైలిని చూస్తే తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ద్రవిడ నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణ. సుమారు తొంభై ఒక్క మీటర్ల ఉత్తరం నుండి దక్షిణానికి, అరవై ఒక్క మీటర్ల తూర్పు నుండి పడమరకు విస్తరించి ఉన్న ఈ ఆలయం నూట యాభై ఏడు అడుగుల ఎత్తైన తొమ్మిది అంతస్తుల రాజగోపురాన్ని కలిగి ఉంది. ఈ ఆలయ ప్రధాన ద్వారం దక్షిణం వైపు ఉంటుంది. గర్భగుడి ఒక గుహలా ఉంటుంది. ఇక్కడ స్వామివారు బాలసుబ్రహ్మణ్యునిగా ఒక సాధువు రూపంలో దర్శనమిస్తారు. సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలకు అభిషేకం చేస్తారు. కానీ తిరుచెందూరులోని స్వామివారి చేతిలో ఉన్న వెలుకు అభిషేకం చేయడం ఒక ప్రత్యేకత. అలాగే ఈ ఆలయం దగ్గరలో ఉన్న బావి గురించి తెలుసుకుందాం. ఈ ఆలయానికి వంద మీటర్ల దూరంలో సముద్ర తీరంలో నలికనారు అనే మంచినీటి బావి ఉంది. సముద్రానికి ఇంత దగ్గర ఉండి కూడా ఈ బావిలోని స్వచ్ఛమైన నీరు తీయగా ఉండడం ఒక అద్భుతమని చెప్పొచ్చు. బావిని సుబ్రహ్మణ్య స్వామి తన సైనికుల దాహార్తిని తీర్చడానికి తన శరాన్ని వదిలి రప్పించిన పాతాళ గంగాని నమ్ముతారు. ఈ నీటిని పవిత్రంగా భావించి స్నానాలు చేస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత షణ్ముఖ విలాస మండపం. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నూట ఇరవై రాతి స్తంభాలతో నిర్మించిన షణ్ముఖ విలాస మండపం ఉంది. దీనిని మౌన స్వామిగల్ అనే సాధువు గ్రానైట్ రాళ్లతో పునరుద్ధరించారని చెబుతారు. అలాగే మరో ప్రత్యేకత పంచలింగాలు. గర్భాలయం వెనుక స్వామివారు ప్రతిష్ఠించిన పంచలింగాలు ఉంటాయి. ఇప్పుడు ఆదిశంకరాచార్యుల వారి సుబ్రహ్మణ్య భుజంగం గురించి తెలుసుకుందాం. ఒకరోజు జగద్గురులు ఆదిశంకరాచార్యులు వారు తిరుచెందూరు క్షేత్రాన్ని సందర్శించారు. ఆలయం వెలుపల కూర్చొని ధ్యానం చేస్తుండగా వారికి సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిచ్చాడు. ఆ క్షణమే శంకరులు సుబ్రహ్మణ్య భుజంగం అనే గొప్ప స్తోత్రాన్ని రచించారు. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా నాగదోషాలు, కాలసర్ప దోషాలు వంటి అనేక దోషాలు తొలగిపోతాయని, సంతానం లేని వారికి దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని ప్రగాఢ నమ్మకం. ఈ స్తోత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మహంబోధితిరే మహాపాపచోరే అని కీర్తించారు. అంటే మహాసముద్ర తీరంలో కొలువై మహాపాపాలను తొలగించే వాడివని అర్థం.
తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసిన విభూదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విభూది మహిమను గురించి తెలుసుకుందాం. ఈ విభూదిని జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. స్వామివారికి అభిషేకం చేసిన విభూదిని పన్నీరు ఆకులో ప్రసాదంగా ఇస్తారు. ఈ విభూదికి అద్భుతమైన శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఈ విభూది ఇంటిలో ఉంచుకుంటే నెగిటివ్ శక్తి దూరమవుతుందని, పిల్లలకు అనారోగ్యం రాకుండా రక్షిస్తుందని చెబుతారు. ఈ విభూదిని పిల్లల నుదుటిపై మూడు విభూది రేఖలు పెట్టడం వలన వారికి మంచి ఆలోచనలు వచ్చి సుబ్రహ్మణ్య భక్తులై వంశానికి కీర్తి తీసుకొస్తారని నమ్మకం. తిరుచెందూరు ఆలయంలో ఏడాది పొడవునా అనేక పండుగలు, ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. వాటిలో ముఖ్యమైనది స్కంద షష్ఠి. ఇది తిరుచెందూరులో అత్యంత ప్రధానమైన పండుగ. సూరపద్ముని సంహరించిన రోజును గుర్తు చేసుకుంటూ ఆరు రోజుల పాటు వైభవంగా జరుపుకుంటారు. రెండవది తాయిపూసం. ఈ పండుగ రోజున భక్తులు కావడి మోసుకొని స్వామివారిని దర్శించుకుంటారు. మూడవది కార్తికై దీపం. కార్తీక మాసంలో దీపాలను వెలిగించి స్వామిని పూజిస్తారు. ఇవి స్వామివారికి ఎంతో ముఖ్యమైన పండుగలు. ఈ ఆలయంలో ప్రతిరోజు పూజలు, అభిషేకాలు జరుగుతాయి. ముఖ్యంగా స్వామివారికి చేసే విభూది అభిషేకం ఎంతో అద్భుతంగా ఉంటుంది. తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక శక్తిని, నమ్మకానికి మరియు అద్భుతమైన చరిత్రకు నిలయం. సముద్ర తీరాన వెలిసిన ఈ మహిమాన్విత క్షేత్రం భక్తులకు మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని ప్రగాఢ విశ్వాసం. మన లైఫ్ లో ఒక్కసారైనా తిరుచెందూరు ఆలయాన్ని దర్శించుకోండి. ఇప్పుడు ఈ ఆలయంలోని విగ్రహ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలోని ఉత్సవ విగ్రహాన్ని డచ్ వాళ్ళు దొంగలించి సముద్ర మార్గాన తీసుకెళ్తున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? పదహారు వందల నలభై ఆరు పదహారు వందల నలభై ఎనిమిది మధ్యలో తిరుచెందూరు మురుగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ కంపెనీ వాళ్ళు ఆక్రమించారు. పోర్చుగీసు వాళ్ళతో యుద్ధం సమయంలో ఈ ఆలయంలోనే వాళ్ళంతా ఆశ్రయం పొందారు. స్థానికులు వారిని ఖాళీ చేసేందుకు ఎంతో ప్రయత్నించినా సాధ్యపడలేదు. రోజు రోజుకు పెరుగుతున్న ఒత్తిడితో డచ్ వారు ఆలయంలోని సంపదతో పాటు ప్రధాన విగ్రహాన్ని కూడా అపహరించి తమ వెంట తీసుకొని వెళ్లిపోయారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గం గుండా వెళ్తున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వారిని భయానికి గురిచేసింది. ఇదంతా ఈ విగ్రహం వల్లే అని భావించి వారు దానిని సముద్రంలో వదిలివేశారు. దీంతో తుఫాను ప్రభావం తగ్గుతుంది. కొద్ది రోజుల తర్వాత వాడమలయప్పన్ పిల్లై అనే భక్తుడికి సుబ్రహ్మణ్య స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుండి బయటకు తీసుకురావాలని చెబుతాడు. సముద్రంలో గరుడ పక్షి సందర్శించే ప్రదేశంలో దాని అడుగు భాగంలో విగ్రహం వెతకమని చెప్పి అదృశ్యమయ్యాడు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి చెప్పిన విధంగా సముద్రంలో వెతకగా విగ్రహం బయటపడుతుంది. దీంతో దానిని మళ్లీ ఆలయంలో ప్రతిష్ఠ చేస్తారు. ఇదంతా ఆలయంలోని పెయింటింగ్స్ రూపంలో కనిపిస్తుంది.
ఈ ఆలయంలో అన్నదాన సత్రం కూడా ఉంది. టెంపుల్ కి పక్కనే ఉంటుంది. ఎవరినైనా అడిగితే వాళ్ళు చెబుతారు. అలాగే తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి విభూతి కూడా చాలా మహిమాన్వితమైనది. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని బయటికి తీసి ప్రతిష్ఠ చేసిన తరువాత తిరువాయుదురై మఠంలో నివసించే దేశికామూర్తికి స్వామి కలలో కనిపించాడట. తనకి తొమ్మిది అడుగుల రాజగోపురం నిర్మించాలని చెప్పాడట. పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు స్వామివారి విభూతిని పంచేవాడు. వారు కొద్ది దూరం వెళ్లేసరికి ఆ విభూది బంగారు నాణాలుగా మారేది. ఇది తెలుసుకొని చాలా మంది ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్లుగా చెబుతారు. అప్పటి నుండి స్వామి విభూతికి ఎంతో మహిమాన్వితమైందిగా భక్తులు భావిస్తారు. అందువల్ల స్వామి విభూతిని ధరించడం, ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు దూరమవుతాయని నమ్ముతారు. అలాగే రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు ఈ ఆలయంలో ఒక అద్భుతం జరిగింది. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున తమిళనాడులో సంభవించిన సునామీ గురించి తెలిసిందే. సముద్ర తీరానికి కొన్ని మైళ్ళ దూరంలో అన్ని ప్రదేశాలు తుడిచిపెట్టుకుపోయాయి. అయితే సముద్ర తీరానికి పక్కనే ఉన్న ఈ ఆలయం మాత్రం ఏ మాత్రం చెక్కు చెదరలేదు. ఈ ఆలయానికి నీటి వలన ఎటువంటి హాని జరగదని వరం ఉన్నట్లు చెబుతారు. అంతేకాదు, ఈ ఆలయం నుండి రెండు కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్లు ప్రత్యక్షంగా చూసిన వారు చెబుతారు. దైవ మహిమగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయానికి మేము పౌర్ణమి రోజు వెళ్ళాము. ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా సముద్ర స్నానం చేసి తరువాత ఈ బావి నీటితో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. మాకు దర్శనానికి టూ అవర్స్ టైం పట్టింది. గర్భగుడిలో స్వామివారు ఈ రూపంలో దర్శనమిస్తారు, దర్శించుకోండి. స్వామివారి దర్శనానికి వెళ్లేవారు మగవారు షర్ట్ రిమూవ్ చేసి వెళ్ళాలి, ఆడవారు ట్రెడిషనల్ డ్రెస్ లో వెళ్ళాలి. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఉదయం నాలుగు యాభై నుండి నైట్ తొమ్మిదిన్నర వరకు. ఈ ఆలయంలో నాలుగు రకాల దర్శనాలు ఉన్నాయి. మొదటిది ఫ్రీ దర్శనం, రెండవది ట్వంటీ రూపీస్ దర్శనం, మూడవది హండ్రెడ్ రూపీస్ దర్శనం, నాలుగవది త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం.
తిరుచెందూర్ చేరుకోవడానికి బెస్ట్ ఆప్షన్ ఫ్లైట్ లేదా ట్రైన్. తిరుచెందూర్లో ఎయిర్పోర్ట్ లేదు. తిరుచెందూర్కి nearest airport Madurai airport. Madurai నుండి Tiruchendur one seventy two kilometres దూరంలో ఉంటుంది. కార్ లేదా బస్ లో తిరుచెందూర్ చేరుకోవచ్చు. మదురై నుండి రెగ్యులర్ గా బస్సెస్ ఉంటాయి. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ నుండి ముందుగా చెన్నై చేరుకొని చెన్నై నుండి తిరుచెందూర్ చేరుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల నుండి ట్రైన్ లో వెళ్లాలనుకునే వారికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. మేము రామేశ్వరం నుండి తిరుచెందూర్ వెళ్తున్నాం. అక్కడి నుండి కన్యాకుమారి వెళ్తాం. తిరుచెందూర్లో స్టే చేయడానికి దేవస్థానం రూమ్స్ ఉన్నాయి. అలాగే టెంపుల్ దగ్గరలో ప్రైవేట్ రూమ్స్ కూడా ఉన్నాయి. దేవస్థానం రూమ్స్ ఫిఫ్టీ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. వాటి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.